పాడెనడ్డం పెట్టుకొని గెలిచినటువంటి పాడి కౌశిక్ రెడ్డి, నువ్వెంత, నీ స్థాయి ఎంత? నువ్వు బ్రోకరు, ఒక బ్లాక్ మెయిలరు, ఒక చీటరు. బ్రోకర్కు తక్కువ, బ్లాక్ మెయిలర్కి ఎక్కువ. నువ్వు బ్లాక్ మెయిల్ చేసి నీ పెండ్లం పిల్లల పాడలను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసి గెలిచినటువంటి బ్లాక్ మెయిలర్ అయినటువంటి పాడి కౌశిక్ రెడ్డి, నువ్వు రేవంత్ అన్న గురించి మాట్లాడే స్థాయి అనేది నీకు అలవాటు ఉండొచ్చు. మీ కేటీఆర్ సార్ గిట్లంగా అమ్మాయిలను ఎప్పుడన్నా రాత్రిపూట సప్లై చేసే అలవాటు గిట్లంగా ఉన్నదేమో, అందుకే అదే బ్రోకర్ రాజకీయాలు చేస్తున్నావు నువ్వు. రేవంత్ అన్న మీద అడ్డగోలిగా ఆరోపణలు చేస్తే కుదరదు, ఆధారాలు దొరకబట్టి మాట్లాడు. నీ నియోజకవర్గంలో నిన్ను చెప్పు తీసుకొని కూడా నీకే ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ప్రజలలోకి వచ్చినావనుకో నీ పంగ వలగొడతారు. జాగ్రత్త, రేవంత్ అన్న మీద అడ్డగోలి ఆరోపణలు చెయ్యకు, ఆధారాలు పట్టుకొచ్చి నువ్వు రాజకీయాలు చెయ్యి, విమర్శించు, కాదంటలేము. రేవంత్ అన్న ఏదో నీకు విమర్శించ నీకే నోరు ఇచ్చిండు కదా అని చెప్పి అడ్డమైనటువంటి విమర్శలు చేస్తే నీ పంగ వలుగుతుంది. జాగ్రత్త పాడి కౌశిక్ రెడ్డి, నువ్వు పాడ మీద ఎక్కనీకే రోజులు దగ్గర పడుతున్నాయి, గుర్తుపెట్టుకో.